స్కూల్ పేరు ముద్రించి బాగా అమ్ముకుంటున్నాడు వాడు. బయట ఎక్కడా కొనరాదు, ఇక్కడే కొనాలా అని చెప్పి చెప్తున్నాడు.
ఎక్కడున్నారు ప్రిన్సిపాల్, హెడ్ మాస్టర్ ఎవరున్నారమ్మా? ఇంకా రికార్డ్స్ ఏమైనా మీకు అవసరమైన ఉంటే, ఎందుకంటే లాక్ చేసి సీల్ చేసిన తర్వాత ఇది ఎన్ని రోజులకు రిలీజ్ అవుతుందో మనకి అయితే అదెంత స్పైరల్ బైండ్ బుక్ ఉంది చూడు, ప్రపోజల్స్ అవి.
లేదు సార్, మా బుక్.
ఓకే, ఏమ్మా ఏం లేవా డాక్యుమెంట్స్? ఏమైనా కంప్యూటర్, ప్రింటర్ తీసుకెళ్ళిపోతారా? మరి చూడు, ఎక్కువ టైం లేదు మీకు, ఇప్పటికి ఇచ్చింది చాలా ఎక్కువ. దాదాపు 2 అవర్స్ అవుతా ఉంది, నాకు వేరే పనులే లేవా?
మేడం భోజనానికి పోయి ఇబ్బంది అయిపోయింది.
ఆమెను పంపించినారులే.
ఎవరు పోలేదన్నా, అంతా మీ దగ్గర ఉన్నాయి కానీ కీస్.
భోజనానికి 1.5 గంట పర్మిషన్ ఇస్తారా ప్రైవేట్ స్కూల్లో? కరస్పాండెంటే పోడు 1.5 గంట. ఒక అమ్మాయికి పంపిస్తారు మీరు.
కీస్ అన్ని వీళ్ళ దగ్గర ఉన్నాయి సార్. వీళ్ళు ఇంతసేపు వెయిట్ చేయించారు మిమ్మల్ని, అంతే.
ఏమా ఫోన్లు లేవు, ఏం లేవు, లాక్ ఏం మాట ఏం తీసుకోరు కదా మీరు లోపల నుంచి. నేను లాక్ చేసేస్తాను.
రైట్ సార్, చేసేయండి సార్.
తీసుకెళ్లాలంటే మీకు ఛాన్స్ ఇద్దామనే మేము వెయిట్ చేసినాం అంతే.